ఎవరు డైరెక్ట్ అసంతృప్తి ఎవరు?
హ్మ్.
ఆళ్ళ రామకృష్ణారెడ్డి, రెండు కాపు రామచంద్రారెడ్డి, ఈ వంశీ యాదవ్, వీళ్ళందరూ కూడా అన్న రాంబాబు.
ఆయన ఓపెన్ ఇంకా. ఆయన రాజీనామా చేసి ఆయన కూడా అన్నా రాంబాబు.
వీళ్ళు అన్న రాంబాబు మళ్ళీ వచ్చి చెప్పాడు కదా, నేను పార్టీకి పనిచేస్తాను.
అదే. అదే. అదేలే. ఆ! అదేలెండి. హ్మ్.
అది డైరెక్ట్గా తిరగబడిన వాళ్ళు వీళ్ళిద్దరే, తిరగబడ్డోళ్ళు వీళ్ళిద్దరే.
కానీ ఇప్పుడు ఆయనకి సీట్ లేదుగా ఇంకో అదే. హ్మ్.
మిగతా వాళ్ళు తిరగబడుతున్నారని ఎంత రచ్చ చేసినా సర్దేసుకున్నారు కదా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీలో చూడండి, ఆళ్లగడ్డలో భూమా అఖిలప్రియ జనసేనోడు రావడానికి వీల్లేదు, అక్కడ ఉన్న సుబ్బారెడ్డి రావడానికి వీల్లేదు అంటూ రచ్చ చేసి, అది ఎందుకు హైలైట్ చేయరు?
హ్మ్. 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 అవును. హ్మ్. అవును.
కేశినేని నాని రాజీనామా ఏకంగా లోక్సభకి రాజీనామా చేస్తున్నాడు, వాళ్ళ అమ్మాయితో రాజీనామా చేయించాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఎందుకు హైలైట్ చేయరు?
హ్మ్.
బేసిక్గా అన్ని పార్టీలు ఉంటారు. రేపు పొద్దున ఇప్పుడు ఏమవుతుందంటే, ఈ ఖచ్చితంగా సమస్యలు లేవని కాదు, ఈ సమస్యలు ఉంటాయి.
హ్మ్. ఇవే అదే. ఆ!
కాంగ్రెస్కి లేవమన్నా, బీజేపీకి లేవమన్నా, బీఆర్ఎస్కి లేవమన్నా ఖచ్చితంగా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఈ నెల రోజుల్లోపు సర్దుకుపోతాయి.
హ్మ్.
జనవరి ఎండింగ్ కల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొత్త వాళ్ళని అబ్జర్వ్ చేసుకుంటారు, పాత వాళ్ళు సర్దుకునేవాడు సర్దుకుంటాడు, పోయేవాడు పోతాడు, అంతా అయిపోతుంది.
హ్మ్.
అప్పుడు అసలు సినిమా వాళ్ళకి బిగిన్ అవుతుంది.
హ్మ్.
తెలుగుదేశం ఒకటి, కమ్మ సామాజిక వర్గం ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉన్నాయి, వాళ్ళకి ఎక్కువ సీట్లు ఇవ్వాలా.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ తీసుకొచ్చినందుకు ఆయనకి ఇచ్చినప్పుడు ఆ నియోజకవర్గాల్లో తమ వాళ్ళు దెబ్బతింటారు, వాళ్ళని సర్దుపుచ్చాలా.
అవును.
ఒకవేళ బీజేపీతో కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకుంటే వాళ్ళకి ఇచ్చిన సీట్ల దగ్గర మళ్ళీ అక్కడ గొడవ నడుస్తారు, దాన్ని సర్దుపుచ్చాలా.
హ్మ్. అవును.
ఆల్రెడీ ఒక్కొక్క నియోజకవర్గం ఇద్దరు ముగ్గురిని ఎంకరేజ్ చేశారు, లోకేష్ ఒకళ్ళని, చంద్రబాబు ఒకళ్ళని, ఇట్లా అలాంటి చోట్ల కొట్టుకుంటుంటారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరినీ కన్విన్స్ చేయాలి. మధ్యలో ఎన్ఆర్ఐలు కొంతమంది చేత డబ్బులు ఖర్చు పెట్టించారు, వాళ్ళు ప్రెషర్ కుక్కర్లు లేకపోతే బియ్యపు మూటలు ఇట్లాంటివన్నీ పంచారు.
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. పాపం. అవును. హ్మ్.
ఇప్పుడు వాళ్ళందరూ గొడవ చేస్తారు, మమ్మల్ని ఎడదాకా పిలిచి ఇన్ని రోజులు ఖర్చు పెట్టించి మీరేంటని.
హ్మ్. అంతే. అవును.
మరి వాళ్ళది ఇంతమందిని సర్దుకోవడం అన్నటువంటిది రేపు పొద్దున అసలు పరీక్ష.
హ్మ్.